సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమీకృత మార్కెట్ ప్రాంగణంలో మార్కెట్లో ఉన్న కూరగాయల వ్యాపారుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అయ్యప్ప గోశాల నుండి ఆవులను తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gajwel market chairman Narender, vice chairman Sardar Khan తో పాటు మాజీ municipal chairman Gadipalli Bhaskar, market డైరెక్టర్లు మరియు కూరగాయల వ్యాపారులు పాల్గొని గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోశాల కమిటీ సభ్యులు శ్రీనివాస్, రాంబాబు, బొగ్గుల సురేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గోశాలలో గోసేవ చేస్తున్న ఇద్దరు కార్మికులను ఘనంగా సన్మానించారు. లాలా మరియు రెడ్డిలను సన్మానించారు. అనంతరం గణపతి మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మార్కెట్ కమిటీ చైర్మన్ తో పాటు డైరెక్టర్ మరియు కార్యకర్తలకు సన్మానం నిర్వహించారు. కూరగాయల వ్యాపారులు అనంతరం మార్కెట్ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో గజ్వేల్ పట్టణంలో ప్రజలు, వ్యాపారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గజ్వేల్ పట్టణ ప్రముఖ అర్చకులు దేశపతి రాజశేఖర్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. సమీకృత మార్కెట్లోని కూరగాయల వ్యాపారులతో పాటు మహిళలు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గోమాతకు పూజలు చేస్తే సాక్షాత్తు అమ్మవారికి పూజలు చేసినట్లు జరుగుతుందని పూజారి దేశపతి రాజశేఖర్ శర్మ అన్నారు.
ఈరోజు ఈరోజు మన సమీకృత మార్కెట్ కూరగాయల మార్కెట్లోని నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజలో నాకు అవకాశం దక్కడం చాలా గర్వంగా అనుకుంటున్నాను. దాంతోపాటు మొదటి మొదటి మొదటే నాకు మార్కెట్ కమిటీ రాగానే మొదలు గణపతి పూజనే నాకు రావడం నా అదృష్టంగా భావిస్తూ, ఇందాక పంతులు గారు అన్నట్టు శాకాంబరి అమ్మవారు రెండు సంవత్సరాలు అన్నారు, కానీ ఆ లోపల ఎప్పుడు మీరు మాకు అవకాశం కల్పించి చేద్దామంటే దాన్నే తొలి ప్రయత్నంగా అదే చేస్తా. భగవంతుడిని నాకు చేసే అవకాశం లభించినందుకు సంతోషం.